ఏపీ రాజకీయాలు రోజు రోజుకి వేడెక్కుతున్నాయి. ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ జంపింగ్లకు సమయం షురు అవుతున్నట్లు గోచరిస్తుంది. కొంతమంది సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు Y.C.P వైపు కన్నేసినట్లు తెలుస్తుంది. ముందస్తు ఎన్నికల సంకేతాలు వస్తున్న తరుణంలో ఇప్పటి నుంచే సిద్ధం కావాలని కొంతమంది పావులు కదుపుతున్నారట. అందులో భాగంగానే ఏపీ మాజీ స్పీకర్ నాదెండ్ల మనోహర్ తన దారి తాను చూసుకున్నట్లు కనిపిస్తుంది. కాంగ్రెస్ను నమ్ముకుంటే మునిగిపోతానని నిర్ధారించుకున్నట్లు చెబుతున్నాడు. కాంగ్రెస్ను నమ్ముకుంటే మునిగిపోతానని నిర్ధారించుకున్నట్లు చెబుతున్నారు. గత వారం నుంచి తెనాలి నియోజకవర్గంలోని తన అనుచరులతో ఆయన సుదీర్ఘ మంతనాలు సాగిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. వాస్తవానికి nadendla Y.C.P లోకి చేరుతారని చాలా కాలంగా ఊహాగానాలు వస్తున్నాయి. దానికి తగినట్టుగానే బలమైన తెనాలి స్థానంపై ఆయన కన్నేసినట్లు సమాచారం. అంతేకాదు, Y.C.P కూడా బలమైన అభ్యర్థి కోసం ఎదురు చూస్తుందట. ఇదిలా ఉండగా మాజీ సీఎం తనయుడిగా, విచక్షణతో వ్యవహరించే నేతగా మనోహర్కి మంచి గుర్తింపు ఉందని పలువురు నేతల మాట. అలాంటి నాయకులు పార్టీలో చేరితే గుంటూరు జిల్లాలో తమ పార్టీ బలం పుంజుకుంటుందని Y.C.P భావిస్తుంది. ముఖ్యంగా ఒక బలమైన సామాజిక వర్గం నుంచి పట్టున్న నాయకుడి కోసం కూడా Y.C.P ఎదురు చూస్తుండగా Y.C.P కి నాదెండ్ల మనోహర్ తగిన నేత కాగలరనే అంచనాలు కూడా ఉన్నాయట.